దైవ మర్మములు సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పదిహేను. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఒకటి మూడు నాలుగు వచనములు. శిష్యుల సంఖ్య విస్తరించుచు ప్రభువు శక్తితో పనిచేయుచుండిన దినములలో అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనిగి గొనుగునట్లు సాతాను ప్రేరేపించి బహుయుక్తితో వారి మధ్య కలహములు జగడములు పుట్టించెను. అన్ని శతాబ్దములలోనూ దేవుని పనిని ఆటంకపరచుటకు, నిజమైన సేవ చేయకుండునట్లు సేవకులను ఆటంకపరచుటకును సాతాను రెండు ఆయుధములను ప్రయోగించుచున్నాడు. మొదటిదిగా, దేవుడొక పనిని ఆరంభించి ఆయన శక్తి జీవితములలో బయలుపరచబడినప్పుడు దేవుని ప్రజల మధ్య సనుగులు, గొనుగులు, ఫిర్యాదులు, జగడములు బయలుదేరి ఆ పనిని ఆటంకపరిచి చెడగొట్టుచున్నవి. దేవుని ఆత్మను ఆర్పివేయుటకు, తద్వారా పని పాడగుటకు సనిగేడు విశ్వాసులు కొందరు చాలును. రెండవదిగా, ఆహారము పంచిపెట్టినట్లు దైవ సేవకులను బలవంతము చేసి వారు వాక్య పరిచర్య చేయకుండా సాతాను ఆటంకపరచును. అపోస్తలులు వారికివ్వబడిన ప్రాముఖ్యమైన పరిచర్యను వదిలి ఇట్టి పనులు
చేయవలెననున్నది.
సాతాను కోరిక. ప్రధానమైన వాటికి ప్రథమ స్థానమివ్వవలెను. ఆయన కృప వలన మనం ఆ రీతిగా చేయగలము. అపోస్తలుల కార్యములు ఆరవ అధ్యాయము ఐదవ వచనములో తన సేవకులకిచ్చినట్లు ఆయన మనకును తన సొంత దైవిక జ్ఞానమును ఇవ్వగలడు. ఈ మాట జనసమూహమంతటికిని ఇష్టమైనందున వారు స్తెఫెను వంటి మనుష్యులను ఏడుగురిని ఏర్పరచుకొనిరి. వారు ఇంటింటికి వెళ్ళి ప్రజలకు సహాయపడుచు బీదలకు విధవరాండ్రకు వారి అవసరతలను తీర్చిరి. వారిని గూర్చి ఎవరికిని ఎక్కువగా తెలియదు. వారి జన్మము చరిత్ర రహస్యముగానున్నది. ఎక్కడెక్కడ అవసరత యుండెనో అక్కడ వారు ప్రభువును సేవించుచుండిరి.
సమయం వచ్చినప్పుడు ప్రజలందరూ ఏకగ్రీవముగా వారిని ఎన్నుకొనిరి. వారి జీవితములను గమనించుచు ఎట్లు వారు నిరాడంబరముగా సేవ చేసిరో, వారు ఎట్లు పరిశుద్ధాత్మ పూర్ణులై ఏ సేవకైనా దేవుని జ్ఞానమును కలిగియుండిరో గుర్తించుటచే ప్రజలు వారిని ఆ రీతిగా ఎన్నుకొనిరి.